హైలైట్ థింగ్ ఏంటంటే పాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఒకటే స్ట్రక్చర్ని మెయింటైన్ చేస్తున్నారు మీరు. అంటే డైట్ పరంగా, లుక్స్ పరంగా. సో దానికి ఏమైనా టిప్స్ చెప్తారా?
టెన్షన్ లేకుండా ఇంట్లో హోమ్లీ ఫుడ్ తింటూ, అంటే నేను బయట కూడా తింటాను, ఎక్కువ టెన్షన్ పడకుండా ఓవర్ థింకింగ్ చేయకుండా ఉంటే బాగుంటుంది.
ఓకే. సో ఇప్పుడు మీరు చేస్తున్న వీటికి ఎంతవరకు ఆడియన్స్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందో అదే విధంగా ట్రోల్స్ ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
జరుగుతాయి.
దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే బేసిక్గా ఏంటంటే ఈ ట్రోల్స్ ఇవన్నీ కూడా దాన్ని కూడా నేను ఎంజాయ్ చేస్తా. దీన్ని ఎంత ఎంజాయ్ చేస్తానో దాన్ని కూడా, అంటే డిప్రెషన్కి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి, కానీ నాకు అలవాటు అయిపోయింది. సో బేసిక్గా ఇవేనన్నా వీళ్ళంటి వాళ్ళు ఏంటంటే నాతో ఉంటారు కాబట్టి, మేడం ఇదంతా లైట్ తీసుకోవాలి. ఫస్ట్ నేను చాలా దాన్ని ఫేస్ చేశాను. చాలా ఎంత డిప్రెషన్కి వెళ్ళిపోయానంటే మా ఇంట్లో మా ఫ్యామిలీ ఇంకా చేయొద్దు అని కూడా చెప్పేశారనమాట.
ఓకే. ఓకే.
ఇంకా వెళ్ళొద్దు నువ్వు, ఇంత డిప్రెషన్ నీ పర్సనల్గా అంత డిస్టర్బ్ అయ్యి నువ్వు ఎందుకు చేయాలి, ఏం అవసరం నీకు చేయడానికి కూడా అని అన్నారు. కానీ ఇలాంటి పెద్దవాళ్ళందరూ అమ్మ ఇలా వస్తేనే మనం దాన్ని దాటుకొని వెళ్ళినప్పుడు మన సక్సెస్ని చూస్తామని. ఈ రోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అవన్నీ పిచ్చ లైట్ తీసుకుంటాను, నేనే స్మైలీ సింబల్ పెడతా అలాంటి ట్రోల్ చేస్తే.
ఎమోజీస్.
మంచిగా ఏ thank you love you పండగ అని చెప్తా.
ఓకే. అంటే బేసిక్‌గా మీరు రాకూడదు అని ఒక ఒపీనియన్ ఉంది కదా మీకు. నేను ఆపేద్దాం అనుకుంటున్నాను.
అవును.
అలా ఆపొద్దు, చాలామంది బాధపడతారు. So Varsha fans, Varsha Emmanuel mutual fans ఇలా చాలా రకాలుగా ఉన్నారు. అండ్ ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో ఏ రీల్ పెట్టినా మీది ఒక స్టార్ హీరోయిన్ లాగా వైరల్ అవుతా ఉన్నాయి. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నాకు అంటే నేను పోస్ట్ పెట్టడం వరకే, దాన్ని మళ్ళీ అంతగానం చూసేది అది వైరల్ అయిందా లేదా అనేది నేను పట్టించుకోను.
హ్మ్.
ఏదో పోస్ట్ పెట్టేసి వదిలేస్తా. ఆ తర్వాత మా ఫ్రెండ్ ఎవరైనా షేర్ చేసి ఇది బాగుంది అని చెప్పడం, ఓకే, దాని మీద అంత ఎక్కువ వెళ్ళిందా లేదా ట్రోల్ అయిందా లేదా అంతేం
మీకు ఎక్కువగా ఎలాంటి రీల్స్ అంటే ఇష్టం? రొమాంటిక్ రీల్సా? కామెడీ రీల్సా? ఫన్నీ రీల్సా? ట్రోల్ రీల్సా? బాడీ షోయింగ్ రీల్సా?
నాకు బేసిక్గా ఫన్నీ ఫన్నీగా ఉంటేనే ఇష్టం. కొంచెం కిడ్స్కి సంబంధించిన రీల్స్ ఎక్కువ చూస్తాను నేను.
హ్మ్.
ఎందుకంటే నాకు కింద మా వాచ్మెన్ వాళ్ళ అబ్బాయి పిల్లల్ని వీళ్ళందరినీ కూడా నేను కేర్ చేస్తాను కాబట్టి నేను ఎక్కువ కిడ్స్తో ఎంజాయ్ చేస్తాను.
సో I hope మీరు ఫ్యూచర్‌లో కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి. అండ్ ఇలానే మమ్మల్ని ఎంటర్‌టైన్ చేయాలని కోరుకుంటున్నాం.
Thank you.
And ఫైనల్‌గా last but not the least, మీరు ఐపీఎల్ చూస్తారా?
చూడను,
చూడరా? సో ఇప్పుడు ఐపీఎల్ సీజన్ వస్తుంది. చాలామంది మన తెలుగు యూత్, తెలుగు అనే కాదు హోల్ ఇండియా మొత్తం వెయిట్ చేస్తుంది. సో ఒక 4 టీములు చెప్తా, మీకు ఇష్టమైన టీం ఏంటో చెప్పండి.
నాకు తెలియదు కదా, నేను చూడను కదా, నేను చూడను పెద్ద, అంటే అంత ఎక్కువ నేను కాదు కాబట్టి.
అస్సలు తెలీదా? ఓకే. ఇంకొక డౌట్, మీకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చినా మీరు రిజెక్ట్ చేశారంట, రీజన్ ఏంటి?
అవును, 3 years వచ్చింది.
హ్మ్.
అంటే ఇంకా టైం ఉందేమో అనిపిస్తుంది వెళ్ళడానికి.
హ్మ్.
బేసిక్గా కొంచెం సైలెంట్, కొంచెం బేసిక్గా ఏంటంటే ఎవరైనా నాతో ఫైట్ చేస్తే నేను ఫైట్ చేయలేను.
హ్మ్. అంతేనా లేదంటే?
నేను చాలా సెన్సిటివ్ ఉంటాను. ఎక్కువ ఫైట్ చేయలేను. సో, ఆ ఫైట్ కోసమే నాకు భయం. అంతా ఓకే. నాకు ఇంట్లో పనులు చేయడం కూడా రాదు. సో, పప్పు వండలేదని, ఇది వండలేదని నా పైన మళ్ళీ వాళ్ళు ఇట్లా చేస్తారు అని చెప్పి కొంచెం ఆ ఫైట్స్‌కి దూరం కోసం నేను వెళ్ళలేదు.
అంటే వర్ష గారు బేసిక్‌గా చాలామంది 'బిగ్ బాస్' లోపలికెళ్ళడానికి వెయిట్ చేస్తా ఉంటారు.
అవును.
అంటే హండ్రెడ్స్ కాదు థౌసండ్స్‌లో ఉన్నారు అలా వెయిట్ చేస్తున్నోళ్ళు.
అవును. అవును.
కానీ అలాంటి అమూల్యమైన ఆపర్చునిటీని మీరు రిజెక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అడుగుతున్నాను నేను.
అదే నాకు భయమేసే గొడవలు అంటే కొంచెం భయమేసే వెళ్ళలేదు.
హ్మ్.
ఏమో నెక్స్ట్ వెళ్ళొచ్చేమో నెక్స్ట్ ఇయర్.
నెక్స్ట్ ఇయరా?
ఆ! వెళ్ళొచ్చేమో.
సో, చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఆ!
అవునా? ఓకే. డన్.
లిటరల్‌గా అంటే వాళ్ళు అడగమన్నారు.
అవునా?
కొంతమంది అడగమన్నారు.
ఓకే. నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయండి.
ఎందుకు రిజెక్ట్ చేశారు?
ఒకవేళ ఆ టైంలో నేను కరెక్ట్‌గా నా మైండ్‌సెట్ కరెక్ట్‌గా ఉంటే నెక్స్ట్ ఇయర్ వెళ్తాను.
ఓకే. ఏమైనా సీరియల్స్ గాని లేదంటే సీరియల్స్ అవ్వదా?
ఆ సీరియల్స్ ఇంకా అవ్వదు.
Only shows and మాకు ఎంటర్‌టైన్‌మెంట్ అంత సాంగ్స్ అలాంటివి ఏమన్నా ప్లాన్స్ ఉన్నాయా?
only shows అంతే. ఉన్నాయి. నాకేదైనా అంటే చాలా వస్తూ ఉంటాయి. కానీ నాకేది బెస్ట్ అనిపిస్తే అదే చేస్తా.
హ్మ్. ఓకే. మీకిష్టమైన హీరో ఎవరు?
అల్లు అర్జున్, నాగ చైతన్య.
అవునా?
అవును.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ 'పుష్ప' రాబోతుంది. మీరు వెయిటింగా?
నేనైతే వెయిటింగ్.
మీరు యాక్ట్ చేస్తున్నారా అందులో?
నేను వెయిటింగ్. లేదండి.
లేదు.
హుహు.
సో, ఒకవేళ ఫ్యూచర్‌లో వస్తే ఏమైనా?
ఖచ్చితంగా చేస్తాను. అల్లు అర్జున్ గారితో, నాగ చైతన్య గారితో ఏ చిన్నదొచ్చినా చేస్తా.
ఇప్పుడు 'నాగ చైతన్య' గారిది 'తాండేల్' అని ఒక మూవీ వస్తుంది.
అవును.
చూసారా గ్లింప్స్?
చూసాను.
హ్మ్.
వెయిట్ చేసిన. ఏదో ఒక రీల్ కూడా పోస్ట్ చేశారు. చైతన్య గారు ఫస్ట్ అనుకుంటా.
చిట్టి తల్లి బుజ్జి తల్లిది.
బుజ్జి తల్లి.
ఆ!
సో, అది చూసి నేను చాలా ఎంజాయ్ చేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆయన ఫస్ట్ రీల్ అనుకుంటా అది అట్లా చేయడం.
Okay. I hope keep rocking and keep entertaining us.
Thank you. Thank you.
Thank you so much. Thanks for giving your valuable time to iDream Media.
Thank you అండి. Thank you. iDream Media.
Bye.
Thank you.